హాయ్ అండి, బాగున్నారా? ఎప్పుడూ ఒకేలానైనా చికెన్ కర్రీ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పేటట్టుగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొద్దిగా ఆయిల్ వేసుకొని ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా వేసేయాలి. వేసుకున్నాక మొత్తం నీరు అంతా ఇంకిపోయిన వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అంతా పైకి తేలి మంచిగా దగ్గర అయిన వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇంకొక తపాలు పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, నెక్స్ట్ నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, నెక్స్ట్ రెండు దాల్చిన చెక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక మూడు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని బాగా అవి కూడా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్లో వచ్చినాక ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాగా ఫ్రై అయినాక మూడు మీడియం సైజు టమోటాలు మిక్సీ పట్టుకొని వేసుకోండి. వేసుకొని మొత్తము ఆనియన్స్కి పట్టేటట్టుగా కలుపుకోండి. ఆయిల్ అంతా బాగా పైకి తేలే వరకు బాగా వేయించుకొని ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొంచెము ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము చికెన్ని ఉడికి అదే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా వేసేయండి. వేసేసాక బాగా కలిపేసి కొద్దిగా వాటర్ వేసుకోండి. రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాక మూత పెట్టుకొని ఐదు పచ్చిమిరపకాయలని సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక ఇప్పుడంతా పైకి ఆయిల్ అంతా తేలుతుంది. వాటర్ అంతా ఇంకే వరకు ఉంచుకోండి, పైకి ఆయిల్ తేలే వరకు ఉంచండి. ఆయిల్ అంతా తేలాక కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాక చికెన్ మసాలా కొంచెం వేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోతే అడ్జస్ట్ చేసుకొని దించేసేయండి.
రెస్టారెంట్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. ఇల్లంతా ఇదే వాసనతో ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా అండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. బగారా రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దోశల్లోకి కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్, హ్యాపీ సండే.